రైట్, మొంథా తుఫాన్ దాటిన తర్వాత మరొక తుఫాన్ కూడా దక్షిణ కోస్తా కావచ్చు, లేదంటే ఆంధ్రప్రదేశ్కి మరొక కొత్త ప్రభావం ఏదైతే ఎడతెరిపు తీర్పు లేనిటువంటి వర్షాలు కావచ్చు, వానంతా కూడా బీభత్సంగా పడేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు అక్కడి వాతావరణ శాఖ. ఏదైతే ఆగ్నేయ వాయుగుండంలో, ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారి అటు ఒకటి లేదా రెండు మూడు రోజులు కూడా ఈ యొక్క వాన ఎఫెక్ట్ కావచ్చు, లేదంటే ఈ యొక్క వర్షాల ఎఫెక్ట్ బీభత్సం సృష్టిస్తుందని చెప్తున్నారు అధికారులు. అయితే ఇప్పుడే దాదాపు కొద్ది రోజుల క్రితమే మొంథా తుఫాన్ నుంచి కూడా తేర్పుకునే లోపే ఇంకొక తుఫాన్ రెడీగా ఉందని చెప్తున్నారు అక్కడి నుంచి అధికారులు. ఏదైతే అటు చిత్తూరు కావచ్చు, నెల్లూరు కావచ్చు, తిరుపతి లాంటి ప్రాంతాల్లో కూడా దాదాపు ఈ రోజు నుంచి నిన్నటి దాకా, నిన్నటి నుంచి ఈ రోజు దాకా దాదాపు నాలుగు గంటల సమయానికి కూడా విపరీతమైనటువంటి వర్షాలు పడినటువంటి నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైతే మొంథా తుఫాన్ ఎంతగానో బీభత్సం సృష్టించిందో మనకంతా తెలుసు. కానీ దానికంటే స్వల్పంగా కావచ్చు, లేదంటే అంతకంటే ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉన్నప్పటికీ బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ఈ యొక్క ఎఫెక్ట్గా కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల ప్రజలంతా కూడా అలర్ట్గా ఉండాలంటున్నారు. అటు చాపర్ పట్టేటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే ఇంకేమైనా ట్రావెల్ చేసేటువంటి వాళ్ళు, లేదంటే ఇంకేదైనా ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు, విపరీతమైనటువంటి బిజీ పర్సన్స్ ఎవరైనా ఉంటే మీ యొక్క ప్లాన్స్ అన్ని కూడా పోస్ట్ పోన్ చేసుకోవాలంటూ కూడా అక్కడ నుండి మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే వాతావరణ శాఖ అక్కడి నుంచి వాళ్ళకు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఐఎండి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఆ పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ భూములు కావచ్చు, లేదంటే వ్యవసాయ క్షేత్రంలో పనిచేసేటువంటి వాళ్ళు వాళ్ళ వర్క్ ఏదైతే పోస్ట్ పోన్ చేసుకోవాల్సిందిగా కూడా చెప్తున్నారు. ఇప్పటికే కొంత వర్షంతో మునిగిపోయినటువంటి పంటలు కావచ్చు, లేదంటే బీభత్సం సృష్టించినటువంటి తోటలు, పళ్ళ తోటలు కావచ్చు, ఆహారపు ధాన్యపు గింజలంతా తోటలంతా కూడా ఆగమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొబ్బరి బొండాలు కావచ్చు, అరటి తోటలకు సంబంధించినటువంటి అంతే అనేక మంది రైతులు బాధపడుతున్నటువంటి వ్యాపోతున్నటువంటి పరిస్థితి ఏపీలో కనిపిస్తుంది. ఆ మొంథా తుఫాన్ తేరుకునే లోపే మరొక తుఫాన్ రెడీగా ఉంది. అది వాయు ఆగ్నేయ వాయుగుండం నుంచి పశ్చిమంగా వెళ్ళేటువంటి పరిస్థితి ఏపీలో కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అక్కడ నుండి వాతావరణ శాఖ కావచ్చు, లేదంటే ఐఎండి డిపార్ట్మెంట్ అధికారులు ఎప్పటికెప్పుడు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఏపీలో కనిపిస్తా ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.